ఇళ్ళుంటాయి మనకి, భోజనం ఉంటుంది, కొంతమందికి కార్లు మోటార్ సైకిళ్ళు అన్నీ ఉంటాయి, డబ్బులు కూడా ఉంటాయి. కానీ ఇంట్లో కలిసి ఉండరు, ఇంట్లో కలిసి ఉండరు. సాయంత్రం అయితే కనుక గొడవలు. ఇంటికి వెళ్ళాలంటే కొంతమందికి ఇష్టం అనిపించదు. తాగొచ్చిన తండ్రి కొట్టొచ్చు, లేకపోతే తిరిగి వచ్చిన తల్లి ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. ఇది ఇంట్లో ఉన్న పరిస్థితి. అయితే ఇక్కడ మీరు ఒకవేళ నేను చెప్పిన వాటిని విని, అవునండి మా ఇంట్లో కూడా అదే పరిస్థితి, మేము చెదిరిపోయాం, మేము ఒకటిగా లేం, బయట వాళ్ళకి తెలియదు మా గొడవల గురించి, బయట వాళ్ళకి తెలియదు మా పరిస్థితులు, మా పరిస్థితులు ఏం బాగలేదు, మాకు తెలుసు ఆ బాధ ఏంటో, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. ఒకవేళ అలాంటి మాట చెప్పేవాళ్ళు ఇక్కడుంటే దేవునితో ఈ మాట చెప్పండి. ఇక్కడ చాలామంది భార్యాభర్తలు కూర్చున్నారు, కొంతమంది భార్యలే కూర్చున్నారు, భర్తలు లేరు, కొంతమంది భర్తలే కూర్చున్నారు, భార్యలు లేరు. అంటే మీ అందరికీ ఇళ్ళు ఉంటాయి, అవునా కదా? మీ ఇంట్లో ఒకే కుండలో అన్నం వండుతారు, ఒకే కుండలో కూర వండుతారు, మీరు ఒకే కంచంలో రక ఒకే రకమైన కంచంలో అన్నం కూడా తింటారు, బాగానే ఉంది. కానీ ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ, ఒకే కుండలో అన్నం తింటున్నప్పటికీ చాలా కుటుంబాల్లో ఐక్యత ఉండదు ఉండదు. అంటే మీరు ఇంట్లో ఒక ఇంట్లో ఉన్నారు కానీ సఖ్యత లేదు, ఐక్యత లేదు, కొట్లాడుకుంటూ ఉంటారు. ఒకసారి ఇలా జరిగింది. కొంతమంది సండే స్కూల్ పిల్లలందరినీ కూర్చోపెట్టి ఒక ప్రశ్న అడిగారంట. ఇది మండపేట అని రాజమండ్రి దగ్గర అడిగారు, నిజంగా జరిగింది. అడిగారు, ఏమని అడిగారంటే, ఏసై నీ పక్కన కూర్చొని, ఏసై నీ పక్కన కూర్చొని నీ భుజం మీద చేయేసి, బాబు లేకపోతే పాప, మీ ఇంట్లో ఏం బాగోలేదు, మీ ఇంట్లో ఏం ఉంటే బాగుంటుంది అని అడిగితే ఏం చెప్తారు అని అంటే, రెండు వందల అరవై మందిని అడిగితే రెండు వందల నలభై మంది జవాబు చెప్పారంట. రెండు వందల ఇరవై ఐదు మంది ఒకటే జవాబు చెప్పారంట. ఒక్కొక్కరిని అడిగితే రెండు వందల ఇరవై ఐదు మందిని ఏం జవాబు చెప్పారు తెలుసా? మీరు బహుశా వినండి, వింటే మీ మీరు అనుకుంటారు ఇది కూడా నా పరిస్థితి అని అంటారు. ఎలా అంటే, మా అమ్మ నాన్న కొట్టుకోకుండా ఉంటే చాలు సార్, మా అమ్మ నాన్న దెబ్బలాడుకోకుండా ఉంటే చాలు సార్, మా అమ్మ నాన్న ప్రేమించుకుంటే చాలు సార్, మా అమ్మ నాన్న కలుసుంటే చాలు సార్. ఇళ్ళుంటే మనకి, భోజనం ఉంటుంది, కొంతమందికి కార్లు మోటార్ సైకిళ్ళు అన్నీ ఉంటాయి, డబ్బులు కూడా ఉంటాయి. కానీ ఇంట్లో కలిసి ఉండరు, ఇంట్లో కలిసి ఉండరు. సాయంత్రం అయితే కనుక గొడవలు. ఇంటికి వెళ్ళాలంటే కొంతమందికి ఇష్టం అనిపించదు. తాగొచ్చిన తండ్రి కొట్టొచ్చు, లేకపోతే తిరిగి వచ్చిన తల్లి ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. ఇది ఇంట్లో ఉన్న పరిస్థితి. అయితే ఇక్కడ ఇశ్రాయేలీలు ఏమన్నారంటే, మేము చెదిరిపోయాం, మేము అటు ఇటు వెళ్ళిపోయాం, కానీ మా దేవుడు మమ్మల్ని సమకూర్చాడు. ఇక్కడ కూర్చున్నటువంటి మీరు ఒకవేళ నేను చెప్పిన వాటిని విని, అవునండి మా ఇంట్లో కూడా అదే పరిస్థితి, మేము చెదిరిపోయాం, మేము ఒకటిగా లేం, బయట వాళ్ళకి తెలియదు మా గొడవల గురించి, బయట వాళ్ళకి తెలియదు మా పరిస్థితులు, మా పరిస్థితులు ఏం బాగలేదు, మాకు తెలుసు ఆ బాధ ఏంటో, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. ఒకవేళ అలాంటి మాట చెప్పేవాళ్ళు ఇక్కడుంటే దేవునితో ఈ మాట చెప్పండి, అయ్యా దేవుడా, దేవా, మా ఇంటిని ఒకటిగా చెయ్యి, చెదిరిపోయాం మేము, గొడవలు పడి వేరు వేరు అయిపోతున్నాం. మేము ఒకటిగా అవ్వాలి. అప్పుడు నీకు స్తోత్రము గానము నేను చేయగలుగుతాను. చేయవా అని దేవుణ్ణి అడగండి. దేవుడు ఖచ్చితంగా మీ ఇంటిని ఒకటి చేయడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే అది దేవుని చిత్తం కదా. మీరు ఒకటిగా దేవుణ్ణి నాకు బంగారం ఇయ్యి అంటే ఇయ్యకపోవచ్చు, నాకు కారు ఇయ్యి అంటే ఇయ్యకపోవచ్చు, నాకు ఆస్తి ఇయ్యి అంటే ఇయ్యకపోవచ్చు, కానీ మా ఇంట్లో వాళ్ళకి రక్షణ ఇయ్యి అంటే ఎందుకు ఇయ్యడు? మా ఇంట్లో వాళ్ళు మేమంతా కూడా ఒకటిగా ఉండాలి అంటే ఆయన చిత్తం కదా అడుగుతుంది. ఎందుకు చేయడైనా చేస్తాడు. ఇప్పుడు మీకు మాట చెప్పమంటారా? మీ ఇంట్లో ఐక్యత ఎందుకు లేదంటే, మీరు ఇప్పుడు చర్చిలోకి వచ్చి కూర్చున్నారు కదా మీరు, అంటే మీరు విశ్వాసాలు కదా, మీకు దేవుడు తెలుసు కదా, మీకు ప్రార్థన తెలుసు కదా. మీరు ప్రార్థన చేయలేదు కాబట్టి మీ ఇంట్లో గొడవలు ఉన్నాయి. మీరు ప్రార్థన చేయలేదు కాబట్టి మీ ఇంట్లో విడిపోయే పరిస్థితి ఉంది. బహుశా ఇక్కడ కొంతమంది విడాకుల దాకా కూడా వచ్చేసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, ఇంకా విడిపోవాలి అనుకునే మాట కూడా వచ్చి ఉండొచ్చు. అయితే ఒక విషయం, ఆ విధంగా చెదిరిపోయిన వాళ్ళని కలిపి ఒకటిగా చేయగలిగేవాడు మన దేవుడు. ఇప్పుడు రెండు లైన్లు చెప్పాను మీకు. రెండో వచనంలో యెరూషలేముని కట్టాడు ఆయన, చెదిరిపోయిన ఇశ్రాయేలీల్ని ఒకటిగా చేశాడు. ఈ రెండు లైన్లకి నేను ఒక మాట చెప్తా. మన దేవుడు మంచి దేవుడు. చెప్పండి, మంచి దేవుడు. మంచి దేవుడు కడతాడు, మంచి దేవుడు ఒకటిగా చేస్తాడు.